అందరికీ నమస్కారం. ఇవాళ మనతో ఆటిజం స్పెషలిస్ట్ sreenivasulu గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hello sir.
Hi అండి.
సార్, పిల్లల్లో ఈ ఆటిజం రావడానికి ఏదన్నా పర్టికులర్గా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా? ఉంటే కాస్త ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
మనకి ఎప్పుడైతే దీంట్లో మనకి మూడు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి ప్రీనేటల్, నేటల్, పోస్ట్ నేటల్. అంటే మదరు కన్సీవ్, ఆ పిల్లవాడు పుట్టకముందు, పుట్టిన పుట్టిన టైంలో, తర్వాత ఆఫ్టర్ బర్త్ తర్వాత, ఇలాంటి మనం కా కారణాలు తీసుకున్నట్లయితే ఫస్ట్ మనము ప్రీనేటల్ కాజెస్ మనం తీసుకున్నట్లయితే పేరెంట్ ఎప్పుడైతే కన్సీవ్ అవుతుంది అని తనకి తెలిసిందో త్రీ మంత్స్లో త్రీ మంత్స్లో రెగ్యులర్గా మనము చెకప్స్ అనేది గైనకాలజిస్ట్తో రెగ్యులర్గా చెకప్స్ తీసుకోవాలి. అదేవిధంగా మంచి న్యూట్రిషన్ ఫుడ్ అనేది తీసుకోవాలి. అదేవిధంగా ఎప్పుడైతే మదరు ఆ న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవట్లేదు, రెగ్యులర్గా చెకప్స్ లేవు, తర్వాత తనేమన్నా స్మోకింగ్ అంటే కొందరికి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ హై లెవెల్ పీపుల్స్కి ఏ విధంగా ఉంటుందంటే స్మోక్ చేయడం కానీ, లేకపోతే డ్రగ్స్ తీసుకోవడం కానీ, లేకపోతే ఈ వైన్ ఇవన్నీ తాగడం కానీ, ఇలాంటివి చేసినప్పుడు కూడా ఈ పిల్లవాడు పాపన బాబా ఈ విధంగా పుట్టడానికి ఛాన్సెస్ ఉంటుందంట. అదేవిధంగా three months after three months తర్వాత ఎప్పుడైతే పేరెంట్ ఎక్స్రేకి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల, అంటే ఎక్స్రే రూమ్ మనం చూసుకున్నట్లయితే అక్కడ చాలా హీట్ అనేది ఉంటుంది. ఆ హీట్ అవ్వడం వల్ల ఆ పిండం అనేది ఏదో ఒకటి రకంగా డ్యామేజ్ అనేది అవ్వడం జరుగుతుంది. అంటే మనకి అక్కడ రాసి పెట్టుంటారు ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉంటారో దీంట్లోకి ప్రవేశం లేదు అని. ఆ విధంగా ఆ ఎక్స్రేకి ఎక్కువగా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల కూడా ఈ విధంగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మనం మెడికేషన్, తను ప్రెగ్నెంట్ టైంలో మెడికేషన్ ఉంటుంది కదా, ఎక్స్పైరీ అయిన మెడికేషన్స్ తీసుకోవడం వల్ల కూడా తనకి ఈ విధంగా ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఎవరైతే సాఫ్ట్వేర్ కానీ ఎవరైనా బ్యాంక్ ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్స్ ఎవరైతే ఈ రేడియేషన్ ఎక్కువగా ఉన్నటువంటి ప్లేస్లలో కానీ ఆ రేడియేషన్ ఎక్కువగా తగలడం వల్ల కానీ పిల్లలు ఈ విధంగా పుట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్విరాన్మెంట్ అంటే పొల్యూషన్ ఎక్కువగా ఉండడం వల్ల కానీ ఈ విధంగా కూడా పిల్లలు అనేది ఈ ఆటిజంతో పుట్టడం జరుగుతుంది. నెక్స్ట్ మనము చూసుకున్నట్లయితే నేటల్లో చూసుకున్నట్లయితే ఎప్పుడైతే ఈ కాలంలో ఎక్కువ మనకి సిజరిన్స్ ఎక్కువ జరుగుతున్నాయి, సి సెక్షన్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఏంటంటే నార్మల్ డెలివరీ చేసినప్పుడు ఆ బేబీని బయటికి తీసేటప్పుడు చిన్న నవ్వు అటు ఇటు డిస్టర్బెన్స్ అయినా ఈ ప్రాబ్లంతో పుట్టడం జరుగుతుంది.
మెయిన్గా మనకి ఆ నేటల్లో చూసుకున్నట్లయితే పిల్లవాడు పుట్టిన వెంటనే కంపల్సరీ ఏడవాలి. ఆ బర్త్ క్రై ఎప్పుడైతే మిస్ అవుతుందో ఆటోమేటిక్గా మనకు పిల్లవాడికి ఏదో ప్రాబ్లం ఉందనేది మనకు తెలుస్తుంది. అదేవిధంగా పిల్లవాడు పుట్టినప్పుడు ఆక్సిజన్ అందకపోయినా ఏదో ఒక ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది. అంటే ఆటిజం అనే కాదు, దీనికి సంబంధించేటువంటి రిలేటెడ్ డిజార్డర్స్ ఏదైతే ఉందో అది ఫేస్ చేయక తప్పదు. అదేవిధంగా ఎన్ఐసియులో ఎక్కువ రోజులు ఉంచడము, తర్వాత జాండ్రీస్ ఎక్కువగా రావడం వల్ల కూడా ఇదంతా జరుగుతుంది. అదేవిధంగా పిల్లలకి ఎక్కువగా ఏంటంటే యాంటీబయాటిక్స్ అనేది ఈ మధ్య ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. ఆ యాంటీబయాటిక్స్ పిల్లలకంటే పిల్లవాడికి జ్వరం వచ్చిందా లేకపోతే ఏదో ఒక ప్రాబ్లం అయింది, అప్పుడు మనం హాస్పిటల్ తీసుకుపోయినప్పుడు ఈ యాంటీబయాటిక్స్ ఎక్కువగా పిల్లవానికి వాడినా ఈ ప్రాబ్లం అనేది రావడం జరుగుతుంది.
సో జనరల్గా ఇప్పుడు ఎవరు చూసినా కూడా ముందు ఒక యాంటీబయాటిక్ ఇచ్చేస్తున్నారు, ఏ వ్యాధికైనా సరే కామన్గా.
యాంటీ ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ యాంటీబయాటిక్ ఇస్తే తొందరగా ఆ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుందని చూస్తున్నారు. కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనేది కూడా ఏ పేరెంట్ కూడా గ్రహించట్లేదు. అదేవిధంగా పిల్లవాడు బెడ్ పైన పడుకున్నప్పుడు వెనక బెడ్ పై నుంచి కింద పడినా ఇలాంటి ప్రాబ్లం రావడం జరుగుతుంది. మెయిన్గా ఫిట్స్ ఫిట్ అంటే మధ్యలో హై ఫీవర్ వచ్చినప్పుడు hundred fever one nought one one nought two cross అయిన తర్వాత ఆ ఫీవర్ ఫీవర్ ఎక్కువ అయితే ఆ ఫిట్స్ అనేది అటాక్ అవుతుంది. ఆ ఫిట్స్ అటాక్ అవ్వడం వల్ల కూడా పిల్లలు ఈ విధంగా పుట్టడం జరుగుతుంది. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఈ టార్చ్ ఇన్ఫెక్షన్ అనేది మదర్ ప్రాబ్లం ఆ టార్చ్కి అంటే ఈ రుబెల్లా రుబెల్లా అని మనము అంటుంటాం కదా, అంటే మీ మజిల్స్ రుబెల్లా ఇవన్నీ ఉంటాయి కదా, దానివల్ల కూడా ఈ టార్చ్ ఇన్ఫెక్షన్ అవ్వడం వల్ల కూడా మనకి ఈ ప్రాబ్లం అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎంఎంఆర్ అంటే పిల్లవాడు పుట్టినప్పుడు మెడకి మనం బొడ్డు తాడు అంటాం కదా, ఆ బొడ్డు తాడు చుట్టుకొని రావడం వల్ల ఆక్సిజ ఆక్సిజన్ అనేది సరఫరా కాదు. ఆ విధంగా ఆక్సిజన్ సరఫరా కాకుండా ఇలాంటి ప్రాబ్లంతో ఫేస్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా హై ఫీవర్ వచ్చినప్పుడు హై డోస్లో మెడిసిన్ వాడినా పిల్లవాడు ఈ విధంగా ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తారు. అదేవిధంగా మదరు ఎప్పుడైతే ప్రెగ్నెంట్తో ఉందో ఆ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు రిపీటెడ్గా వామిటింగ్స్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా ఫుడ్ ఇన్ఫెక్షన్ అయినా లేకపోతే ఏదైనా ఫుడ్ తీసుకున్నప్పుడు ఆ ఫుడ్ పడకపోయినా ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం జరుగుతుంది. మెయిన్గా ఏంటి అంటే ఈ ఎవరైతే వర్కింగ్ ఉమెన్స్ ఉంటారో వాళ్ళు బాగా స్ట్రెస్ అనేది ఎక్కువగా, అంటే వర్క్ కానీ ఫ్యామిలీ నుంచి కానీ తర్వాత మన ఎన్విరాన్మెంట్ కానీ ఏ రకంగా అయినా స్ట్రెస్ అనేది ఎక్కువగా మైండ్లో పెట్టుకోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది ఈ ప్రాబ్లంతో పిల్లలు అనేది పుడతారు. కాబట్టి ఎప్పుడైతే మదర్ని మనము ఆ వన్ ఇయర్ బేబీని ఏ విధంగా అయితే చూస్తామో, when mother pregnant అని తెలిసినప్పటి నుంచి ఆ విధంగానే ఒక చంటి పాప లాగా మనము చూసుకున్నట్లయితే తగిన ప్రికాషన్స్ తీసుకొని చంటి పాపలాగా తనని మదర్ని మనం కాపాడుకుంటూ వస్తే ఇది ఈజీ.
తగిన ప్రికాషన్స్
ఇప్పుడు ఎవరికైనా పేరెంట్స్కి పిల్లలంటే వాళ్ళకి అదొక రకమైన లై అంటే ఆ ఎఫెక్షన్ అనేది ఉంటుంది.
ఎఫెక్షన్.
వాళ్ళ జీవన విధానంలో కంపల్సరీ పిల్లలు కావాలి. ఇలాంటి ఏదో ఒక ప్రాబ్లంతో పిల్లలు పుడుతున్నారంటే ఎవరికైనా బాధగానే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు ప్రికాషన్స్ తీసుకొని మదర్ని ఎప్పుడు కూడా హ్యాపీగా ఉంచాలి. మీరు హ్యాపీగా ఉంచినట్లయితేనే మీకు ఈ ఆటిజం కానీ రిలేటెడ్ డిజార్డర్స్ ఏవి ఉన్నా పిల్ల ఏవి డిజార్డర్స్ కూడా రాకుండా ఉండాలి అంటే ఆ మదర్ని చంటి పాపలాగా మీరు ఆ ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు చంటి పాపలాగా మీరు చూసుకున్నట్లయితే డెఫినెట్గా ప్రాబ్లమ్స్ అనేది ఏవి రావు. మెయిన్గా మదర్ని స్ట్రెస్ లేకుండా మీరు చూసుకున్నట్లయితే మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి కూడా రాకుండా ఉంటాయి.